Welcome to tejatv news.
వర్షానికి తోడుగా హైదరాబాద్ ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసీకి వరద ఉధృతి పెరిగింది. దీంతో భువనగిరి మండలంలోని బొల్లేపల్లి, సంగెం, చౌటుప్పల్, బీబీనగర్ మండలాల్లో రుద్రవెల్లి, జూలూరు, భూదాన్, పోచంపల్లి మధ్య రోడ్డు లెవెల్ కాజ్వేలపై నుండి వరద నీరు ప్రవహిస్తుండటంతో బారికేడ్లు ఏర్పాటు చేసి రాకపోకలను నిలిపివేశారు. దీంతో ప్రజలు చుట్టూ తిరిగి భూదాన్, పోచంపల్లి, బీబీనగర్, సంగెం, బొల్లేపల్లి చేరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.